19వ శతాబ్దంలో జరిగిన ఒక కథ ఇది. చాలామందికి అసలు తెలియని ఒక ఉద్యమం. కానీ దాని ప్రభావం మాత్రం చరిత్రగతిని మార్చేసింది. అదే చందా రైల్వే ఉద్యమం.
ఆలోచించండి, ఒక రైల్వే లైన్ అంటే అభివృద్ధికి చిహ్నం. కానీ అదే ఒక ప్రాంతం మొత్తంలో రాజకీయ చైతన్యాన్ని రగిలించడానికి ఎలా కారణమైంది? ఒక సింపుల్ రైల్వే ప్రాజెక్ట్ వెనుక ఎలాంటి రహస్యాలున్నాయి? దానివల్ల ఒక ప్రాంతం మొత్తం ఎలా మేల్కొంది? తెలుసుకుందాం.
సరే, మన కథ 19వ శతాబ్దం చివర్లో అప్పటి నిజాం రాష్ట్రంలో మొదలవుతుంది. ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఒక రైల్వే ప్రాజెక్టును ప్రకటించింది. కానీ విచిత్రంగా అది జనంలో ఆనందం కంటే అనుమానాల్ని ఎక్కువ రేకెత్తించింది.
అయితే ఈ చందా రైల్వే కథలో ముగ్గురు మెయిన్ ప్లేయర్స్ ఉన్నారన్నమాట. ఒకవైపు బ్రిటిష్ వాళ్లు, వాళ్లకేమో సింగరేణి చందా గనుల నుండి బొగ్గు కావాలి. మరోవైపు నిజాం ప్రభుత్వం, వాళ్లకేమో అభివృద్ధి, కొత్త ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి. కాని మూడో వర్గం అంటే ప్రజలు, వాళ్లు మాత్రం ఈ ప్రాజెక్ట్ వల్ల తమపై పడే ఆర్థిక భారం గురించి, ప్రాజెక్ట్లో అసలు పారదర్శకతే లేకపోవడం గురించి తీవ్రంగా ఆందోళన చెందారు. ఇక ఇక్కడే అస్సలు కాన్ఫ్లిక్ట్ మొదలైంది.
3 లక్షల పౌండ్లు! అమ్మో, ఒక్కసారి ఊహించుకోండి, ఆ రోజుల్లో అది ఎంత పెద్ద మొత్తమో. Nizam's Guaranteed State Railway Company ఇంత భారీగా పెట్టుబడి పెడుతోంది అని తెలియగానే జనంలో అనుమానాలు ఇంకా పెరిగిపోయాయి. ఇది నిజంగా లాభం తెస్తుందా, లేక రాష్ట్ర ఖజానా మీద మోయలేని భారంగా మారుతుందా? ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఒక్క మాట కూడా బయటకు రాలేదు. కాని జనంలో మాత్రం ఒక పుకారు కార్చిచ్చులా వ్యాపించింది. ఈ ప్రాజెక్ట్ వల్ల రాష్ట్రం ఆర్థికంగా దివాలా తీయడం ఖాయమనే భయం ప్రతి ఒక్కరిలోనూ మొదలైంది.
ఈ అనుమానాలు, భయాల మధ్య ప్రజల నుంచి స్పందన మొదలైంది. కొంతమంది మేధావులు ఒక గ్రూప్గా ఏర్పడి ప్రభుత్వాన్ని నిలదీయాలని నిర్ణయించుకున్నారు. ఆ రోజుల్లో అది ఊహించడానికే సాహసం లేని ఒక పని.
ఇక్కడ మనం ఒక చాలా చాలా ముఖ్యమైన పాయింట్ గమనించాలి. ఇది కేవలం ఏదో నిరసన కాదు. నిజాం చరిత్రలోనే మొట్టమొదటిసారిగా సాధారణ పౌరులు ఒక కమిటీగా ఏర్పడి ప్రభుత్వ ప్రాజెక్టు గురించి పూర్తి సమాచారం కావాలని అధికారికంగా అడిగారు. అంటే ఇది ప్రజా జవాబుదారీతనానికి పునాది వేసిన ఒక చారిత్రక సంఘటన.
ఇదంతా ఏదో ఆవేశంలో జరిగింది అనుకుంటే పొరపాటే. ప్రతి అడుగు పక్కా ప్లాన్తో వేశారు. ముందుగా ప్రజా సమస్యల మీద చర్చించడానికి ఒక సంఘం, ఆ తర్వాత ఈ రైల్వే స్కీమ్ కోసమే ఒక స్పెషల్ కమిటీ, చివరికి 1883లో ప్రభుత్వం నుంచి అధికారికంగా సమాచారం కోరారు. అంటే చర్చల నుంచి మొదలై ఒక ఆర్గనైజ్డ్ పొలిటికల్ యాక్షన్గా ఇది రూపాంతరం చెందింది.
మరి ఈ ఉద్యమానికి నాయకత్వం వహించింది ఎవరు? వాళ్ళు మామూలు వ్యక్తులు కాదు. డాక్టర్ అఘోరనాథ్ చటోపాధ్యాయ, ముల్లా అబ్దుల్ ఖయూం లాంటివాళ్లు. వీళ్ళంతా ప్రభుత్వంలో పెద్ద పెద్ద పొజిషన్స్లో ఉన్నవాళ్లే. ఇది వాళ్ళ నిబద్ధతను, తెగింపును చూపిస్తుంది కదా. పారదర్శకత కోసం అడిగితే ప్రభుత్వం ఎలా స్పందించి ఉంటుంది? సమాచారం ఇచ్చిందా? లేదు. దానికి బదులుగా బలాన్ని ప్రయోగించింది. ఇక ఇక్కడ నుంచే అసలు కథ మరింత ఉద్రిక్తంగా మారుతుంది. కమిటీ అధికారికంగా అభ్యర్థన చేసిన వెంటనే ప్రభుత్వం ఏమాత్రం ఆలస్యం చేయలేదు. వాళ్ల రియాక్షన్ చాలా ఫాస్ట్గా, ఇంకా చెప్పాలంటే చాలా సీరియస్గా ఉంది. ఆ వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. ప్రభుత్వ ప్రతీకారం ఎంత వేగంగా ఉందో చూడండి. కేవలం 2 రోజుల గ్యాప్ అంతే. మే 20న డాక్టర్ చటోపాధ్యాయను ఉద్యోగం తీసేసి రాష్ట్రం నుంచే పంపించేశారు. సరిగ్గా 2 రోజుల తర్వాత మే 22న దస్తూర్ హోషంగ్ మీద కుట్రకేసు పెట్టి బహిష్కరించారు. ప్రభుత్వ సందేశం చాలా క్లియర్గా ఉంది. మాతో పెట్టుకుంటే ఇంతే. ఈ అణచివేత కేవలం ఆ ఇద్దరు పెద్ద నాయకులతోనే ఆగిపోలేదు. లెక్క ప్రకారం మొత్తం 18 మంది. ఈ ఉద్యమంతో సంబంధం ఉన్న ప్రతి ఒక్కరినీ ప్రభుత్వం టార్గెట్ చేసింది. ఉద్యమాన్ని మొదట్లోనే అణిచివేయాలన్నది వాళ్ల ప్లాన్. సో వెంటనే చూస్తే ఏమనిపిస్తుంది? ఉద్యమం ఫెయిలైపోయింది. ప్రభుత్వం అనుకున్నది సాధించింది. 1886 కల్లా రైల్వే లైన్ కూడా పూర్తయింది. అక్కడతో స్టోరీ క్లోజ్ అని అందరూ అనుకున్నారు. కాని అస్సలు కథ ఇక్కడే మొదలవుతుంది. పైకి ఉద్యమాన్ని అణచేసినట్టు కనిపించినా దాని ప్రభావం మాత్రం చరిత్రలో నిలిచిపోయింది. ఒక ఓటమి ఎలా ఒక గొప్ప విజయానికి పునాది వేసిందో ఇప్పుడు చూద్దాం. ఇక్కడే ఈ కథలో ఉన్న అసలైన బ్యూటీ. షార్ట్ టర్మ్లో చూస్తే ఉద్యమం అణిచివేయబడింది. కాని లాంగ్ టర్మ్లో చూస్తే అదే భవిష్యత్ ప్రజా ఉద్యమాలకు పునాది వేసింది. రైల్వే లైన్ పూర్తయింది నిజమే. కాని తర్వాత కాలంలో ఉద్యమ నాయకులే గౌరవించబడ్డారు. నాయకులను బహిష్కరించారు, కాని వాళ్లే కొత్త రాజకీయ భావజాలాన్ని వ్యాప్తి చేశారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ డాక్టర్ అఘోరనాథ్ చటోపాధ్యాయ కథ. ఎవరినైతే అవమానించి రాష్ట్రం నుంచి పంపించేశారో 2 ఏళ్లకే వాళ్లే ఆయనపై ఉన్న ఆరోపణలన్నీ తీసేశారు. అంతేకాదు, కొత్తగా కట్టిన నిజాం కాలేజ్కి ఆయననే ఫస్ట్ ప్రిన్సిపల్గా నియమించి గౌరవించారు. ఇది ఉద్యమ అంతిమ విజయానికి ఒక సింబల్.
చూసారా, ఒకప్పుడు ఫెయిలైంది అనుకున్న ఒక చిన్న ఉద్యమం ఎంత పెద్ద మార్పు కారణమైందో. అది నిజాం రాష్ట్రంలో ప్రజా ఉద్యమాలకు ఒక మోడల్గా నిలిచింది. ఇందులో పాల్గొన్నవాళ్లే తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరి స్వాతంత్ర్య పోరాటానికి ఆజ్యం పోశారు. ఇక టైమ్స్ ఆఫ్ ఇండియా లాంటి పేపర్లు ఈ కథను ప్రచురించి తరతరాలకు స్ఫూర్తినిచ్చాయి.
చివరగా, ఈ చారిత్రక సంఘటన నుండి మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. ఒక అన్యాయాన్ని ప్రశ్నించినందుకు అణిచివేతకు గురైనా ఆ ప్రశ్నలే చివరికి ఒక కొత్త రాజకీయ చైతన్యానికి నాంది పలికాయి. ఈ కథ మనకు ఒకే విషయాన్ని చాలా బలంగా గుర్తుచేస్తుంది. ప్రశ్నలు అడగటంలో, జవాబుదారీతనం కోరడంలో అపారమైన శక్తి ఉంది. దాని ఫలితం వెంటనే రాకపోవచ్చు, కానీ దాని ప్రభావం మాత్రం చరిత్రలో చిరస్థాయిగా నిలిచిపోతుంది.